Welcome to JANABHERI NEWS. నేను లక్ష్మి. ఇక అప్డేట్స్ చూస్తే అద్దంకి పట్టణంలో ట్రాఫిక్ సమస్యలపై దృష్టి సారించి నియంత్రణకు కృషి చేస్తున్నారు నూతన సీఐ కృష్ణయ్య. అద్దంకి పట్టణంలో ట్రాఫిక్ సమస్యపై దృష్టి సారించి నియంత్రణకు కృషి చేస్తున్నారు ఆయన. శనివారం అద్దంకి స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. శాంతి భద్రతల పరిరక్షణకు ప్రజలంతా సహకరించాలని ఆయన పిలుపునిచ్చారు. రోడ్డు ప్రమాదాల నివారణకై తగు చర్యలు తీసుకుంటానని సీఐ కృష్ణయ్య వెల్లడించారు. మండలంలో బెల్ట్ షాపులపై నిఘా ఉంచినట్లు పేర్కొన్నారు ఆయన.
Good morning. Addanki పట్టణ ప్రజలందరికీ కూడా ముందుగా నమస్కారాలు. నేను కొత్తగా అద్దంకి టౌన్ పిఎస్లో ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ అద్దంకి టౌన్లో ఈ ట్రాఫిక్ సమస్య దాన్ని కొంత తొందరగా దాన్ని నిర్మూలిస్తాము. ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా చూస్తాము. అలాగే ఈ ఫుట్పాత్ మీద కూడా దాన్ని కూడా ఎవరు సక్రమంగా యూజ్ చేసుకోవట్లేదు. దాని మీద ఉన్నటువంటి చిన్న చిన్న ఈ పెట్టి వెండర్స్ని కూడా కొద్దిగా రిమూవ్ చేసి వాళ్ళు వేరే దగ్గర మంచి ప్లేస్ ఒకటి చూసి కమిషనర్ గారితో మాట్లాడి ఏర్పాటు కూడా చేస్తాము. ఈ రోడ్ యాక్సిడెంట్స్ మీద కూడా కొంచెం ఎక్కువగా ఫోర్స్ని విజిబుల్ పోలీసింగ్లో భాగంగా ఎక్కువగా రోడ్ల మీద పెట్టి హైవే మొబైల్స్ కూడా కంటిన్యూగా రౌండ్ the clock తిప్పుతూ అవి కూడా కొంచెం నిరంతరం చేస్తాము. అలాగే ఈ బెల్ట్ షాపులు అవి కూడా ఉన్నాయి, వాటి మీద కూడా కొంచెం నిఘా పెడతాము. సో నేను మనకు అద్దంకిలో ఈ ట్రాఫిక్ సమస్య ఎక్కువ ఉంది కాబట్టి దాని మీద ఎక్కువగా ఫోకస్ చేసి ఎలాంటి యాక్సిడెంట్ జరగకుండా తగు జాగ్రత్త తీసుకుంటాను కోరుకుంటున్నాను.